సామాజిక న్యాయ సాధన లక్ష్యంగా కార్మిక వర్గం ముందుకు సాగాలని సిఐటియు జిల్లా కార్యదర్శి రాగుల రమేష్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాగుల రమేష్ మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కుల వివక్షత ఈ దేశంలో ఉందని, శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి అయినా ఇప్పటికీ అనేక ప్రభుత్వ కార్యాలయాలలో, పని ప్రదేశాలలో ఉద్యోగులు, కార్మికుల మీద, ప్రజల మీద వివక్షత కొనసాగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కులం, మతం, ప్రాంతం, లింగం, భేదం లాంటి రుగ్మతలు దేశంలోని కార్మిక వర్గాన్ని ఐక్యం కాకుండా చేస్తున్నాయని ఆయన అన్నారు. దోపిడీ వర్గాల ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని ఐక్యం కాకుండా దోపిడీదారులు సున్నితమైన అంశాన్ని అడ్డుపెట్టుకుని కుట్ర చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మెట్టు రవి, జీఎంహెచ్ యూనియన్ నాయకులు కాయిత కళావతి, ఎలుకటి అనిల్, బి రాజు, అల్లం వంశీ, శ్రీలత, రజని, సబీరా, రమాదేవి, రాధికలతో పాటు కార్మికులు పాల్గొన్నారు.